శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది ఏర్పడే చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం మకర రాశి వారికి తృతీయంలో శని సంచారం, అదేవిధంగా షష్ఠభావంలో గురు సంచారం కలుగుతూ వస్తుంది. తృతీయంలో శని ఉంటే తృతీయే శనౌ శీతలన్నైవ చిత్తం జనాతు ఉద్యమాతు జాయతే యుక్తభాషి. అంటే మూడో ఇంట్లో శని సంచారం చేస్తున్నప్పుడు మనసుకు ప్రశాంతత ఉండదు. బయట మంచి వ్యవహార శైలితో మనం ఉన్నా కూడా ఆరో ఇంట్లో గురు సంచారం యొక్క ఫలితం ద్వారా అంటే జీవే తత్తు హి షష్ఠగే నహి సుఖం తత్సాధనై సత్స్వపి. ఆరో ఇంట్లో గురువు సంచారం చేసే సమయంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయంటే సుఖం అనేది ఉండదు. సుఖానికి కావాల్సిన వ్యవస్థలు అంటే ఇల్లు, కారు, వాహనాలు, లేదంటే ఏసీ, ఫ్రిడ్జు, టీవీ, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఉద్యోగము, బ్యాంక్ బ్యాలెన్సు, పేరు ప్రఖ్యాతులు ఏవేవి కావాలో అన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చి మానసిక ప్రశాంతత లేకపోవడము, వీటి ద్వారా ఈ ఉన్నటువంటి ఈ సుఖాలు లేదంటే సుఖానికి కావాల్సిన ఏ వ్యవస్థలు అయితే ఉంటాయో ఇవన్నీ కూడా తుచ్చము అనేటువంటి ఒక భావన కలుగుతూ వచ్చి అన్ని సుఖపడేందుకు కావాల్సిన అన్ని వ్యవస్థలు ఉండి కూడా సుఖపడని మానసిక స్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ ఫలితాల నుంచి మనం బయటపడి సుఖమైనటువంటి ఫలితాలు రావాలి అంటే ముందుగా మనం చేయాల్సింది ఏంది అంటే ప్రాణాయామం, యోగాసనాలు, అదేవిధంగా యోగా అంటే మానసిక స్థైర్యాన్ని పొందేదానికి ఎప్పుడూ కూడా యోగా మనం చేస్తూ రావడం ద్వారా ఆ చెడు ఫలితాలన్నీ పోయి మానసికంగా చిత్తశాంతి, చిత్తస్థైర్య, సంతోషాది ఇవన్నీ కూడా అభివృద్ధి అవుతూ వస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం మనం టీవీ ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.